Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Friends ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏంటి ఈరోజు టాపిక్? చాలామందికి హ్యాపీ రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరవ తారీఖున వస్తుంది అని అంతవరకే తెలుసు. అయితే ఈ గణతంత్ర దినోత్సవం, ఈ రిపబ్లిక్ డేని మనం ఎందుకు జరుపుకుంటాము, ఎందుకు ఈ ఇరవై ఆరో తారీఖునే మనం జరుపుకుంటాము అనే విషయం now generation, ఈ యంగ్ ఏజ్ వాళ్ళకి తెలియదు. సీనియర్ సిటిజన్స్కి, సీనియర్ వాళ్ళకి తెలుసు. Now generation చాలామంది పిల్లలకి తెలియదు. అయితే రెండు పాయింట్స్లలో నేను మీకు ఈ రిపబ్లిక్ డే ఎందుకు వచ్చింది, ఎందుకు జరుపుకుంటాం అనేది చెప్పబోతూ ఉన్నాను. అండ్ ఈరోజు మీరు మీలో ఏం మార్చుకోవాలి, మీరు ఎలా ఉంటూ ఉన్నారు అనేదే కంటెంట్, రీడింగు. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చకాచక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉన్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము. అండ్ అలాగే మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, టా reiki healing and numerology, witchcraft, వీటిలో అన్ని రకాలు ఉన్నాయి. వీటిలో మీకు ఏ సర్వీసెస్ కావాలన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. ఓకే ఓకే రిపబ్లిక్ డే అసలు ఏంటి? రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే అంటే ఏంటి, అది ఎందుకు జరుపుకుంటాం? రిపబ్లిక్ డే అంటే ఘ భారత గణతంత్ర దినోత్సవం అని పేరు తెలుగులో. ఓకే, అయితే ఈ రిపబ్లిక్ డేని మనం ఎందుకు జరుపుకుంటాం? అసలు రిపబ్లిక్ డే అంటే ఏంటి అంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో జనవరి ఇరవై ఆరు రోజున భారతదేశం తన సొంత రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ అమల్లోకి తీసుకువచ్చింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై అనే సంవత్సరంలో. ఓకే, ఆ రోజు నుంచే భారతదేశం పూర్తిగా ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మారిపోయింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే అనేది మనం జరుపుకుంటూ ఉన్నాం. ఓకే, ఎందుకు జనవరి ఇరవై ఆరునే జరుపుకుంటున్నాం మనం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మనకి స్వాతంత్రం వచ్చింది. వచ్చినప్పటికీ పూర్తి స్వేచ్ఛ, పూర్తి స్వాతంత్రం అనేది మనకి పంతొమ్మిది వందల ముప్పయో జనవరి ఇరవై ఆరున భారత జాతీయ కాంగ్రెస్ పూర్ పూర్ణ పూర్ణ సామ్రాజ్యం సారీ పూర్ణ స్వరాజ్యం కంప్లీట్ ఇండిపెండెన్స్ అనేది తీర్మానాన్ని ప్రకటించింది. ఆ చారిత్రాత్మక రోజును గౌరవిస్తూ మనం రాజ్యాంగాన్ని కూడా అదే రోజున అమల్లోకి తీసుకొచ్చారు. ఓకే, రిపబ్లిక్ డే, రిపబ్లిక్ అంటే ఏంటి? రిపబ్లిక్ అంటే దేశాధ్యక్షుడు. దేశాధ్యక్షులు ప్రజల ద్వారా లేదా ప్రజల ప్రతినిధుల ద్వారా ఎన్నుకోబడతారు. రాజు లేదా వారసత్వ పాలన ఉండకూడదు అని, చట్టం ముందు అందరూ సమానము అనే దాని దాని గురించి చెప్పేదే రిపబ్లిక్ అంటే ఫ్రీడమ్. ఓకే, ఈ రోజున ఈ స్వయ పాలన, స్వయంగా మనల్ని మనమే పాలించుకోవడం అనే దానికి రిప్రజెంట్గా మనకి ఈ రోజున మా ఎప్పుడైతే మనం స్వంతంగా స్వయంగా పాలించుకోబడుతూ ఉన్నామో మన అభివృద్ధి ఎంత చెందాము, ఎంత అభివృద్ధి చెందాము అనే దానికి ప్రతీకగా ఈ రోజున మనకి ఢిల్లీ అలాంటి ప్రదేశాల్లో మనకి ఈ సైన్యము, నేవీ, ఎయిర్ ఫోర్స్ శక్తి సామర్థ్యం మనం ఎంతగా అభివృద్ధి చెందాము అనేది ఈరోజు ప్రదర్శనలు అనేవి చేస్తూ ఉంటారు. రాష్ట్రాలు వాళ్ళ సాంస్కృతిక ప్రదర్శనలు కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున. ఓకే, వివిధ రాష్ట్రాల సాంస్కృతిక, ఓకే, ఒక్క రిలీజన్ ఒక్కొక్క సంస్కృతి, ట్రెడిషనల్ సంస్కృతి సారీ సాంస్కృతిక కళలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ ఈరోజు ప్రదర్శన అనేది చేస్తారు. వాటికి తగ్గట్టుగా వీర వీరత వీరత్వ అవార్డులు ప్రదర్శన అనేది చేస్ అవార్డులు ఇవ్వడం, ప్రదర్శనలు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఓకే, అయితే ఈరోజు మనకు చెప్పే సందేశం ఏంటి? మన హక్కులు, మన బాధ్యతలు, రాజ్యాంగాన్ని గౌరవించడం, ఐక్యతలో వైవిధ్యం అనేది మనం ఈ రోజులు ఈ రోజున గ్రహించాలి అండ్ పాటించాలి. ఓకే, సింపుల్గా చెప్పాలంటే మన దేశాన్ని మనమే పాలించుకునే శక్తి మనకు వచ్చిందని గుర్తు చేసే రోజే రిపబ్లిక్ డే. ఓకే, సో ఇది రిపబ్లిక్ డే అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటామని.
సరే, యూనివర్స్ మీకేం చెప్తుంది, మీరేంటి ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది రీడింగ్ తీద్దాం. మీరేం మార్చుకోవాలి యాక్చువల్లీ ఈ ప్రశ్న ఏంటంటే మీలో ఏం చేంజ్ చేసుకోవాలి మీరు. ఇది మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్ రీడింగ్ అవుతుంది. ఇది ఉంది అంటే అది చెప్పేస్తా, అది మీలో ఉందా లేదా అనేది ఎగ్జామినింగ్ చేసుకొని దాన్ని మీరు మార్చుకోండి. ఓకే ఓకే పడింది ఇదేందో. సి సెల్ఫ్ కేర్. మీలో చాలామంది సెల్ఫ్ కేరింగ్ని వదిలేస్తూ ఉండుండాలి ఖచ్చితంగా. Okay, thoughts, nature, looks like మీలో మీరు ఏం మార్చుకోవాలి అనే దానికి మీరు ముందుగా క్షమించడం అనేది నేర్చుకోవాలి అనని యూనివర్స్ చెప్తుంది. అంటే క్షమించగలగాలి, క్షమించాలి. తప్పులు ఆర్ మిస్టేక్స్ ఎవరైనా మీ పట్ల చేసి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి ఉండొచ్చు మీరున్న సిచ్యువేషన్లో. వాళ్ళు సారీ చెప్తేనే నేను క్షమిస్తాను, వాళ్ళు సారీ మనం అడగకుండా నేను ఎలా క్షమిస్తాను అనేలాగా మీరు కూడా కొంచెం పట్టుపట్టి ఉండుండాలి. ఈ కార్డ్స్తో నాకు అయ్యే చెప్తుంది. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక మీరు లీవ్ it, forgive చేయాలి అని అయితే యూనివర్స్ చెప్తుంది. అండ్ ఎమోషనల్గా మీరు స్ట్రాంగ్ అవ్వాలి అని అయితే యూనివర్స్ చెప్తుంది. ఎమోషనల్గా విత్ మూన్ ఎనర్జీతో ఎమోషనల్గా మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో మీ ఇంట్యూషన్ అనేది పనిచేయడం స్టార్ట్ అవుతుంది అని చెప్తుంది యూనివర్స్.
ఓకే, ఎందుకంటే మీరు ఎమోషనల్గా ఎప్పుడూ వీక్గా ఉంటారో, మీ ఇంట్యూషన్ పనిచేయదు అండ్ మీరు సబ్కాన్షియస్ లెవెల్లో ఫైట్ చేసుకుంటూ ఉంటారు. అంతర్గత మదనం అంటారు కదా, ఫైటింగ్, అంతర్మదనం, లైక్ అలా మీరు ఫైట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఎమోషనల్లీ మీరు స్ట్రాంగ్ అవుతారో అప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది మీ రియాలిటీని సెట్ చేస్తూ ఉంటుంది, మీకేం కావాలి, మీకేది అవసరం అనేది. ఓకే, ఎమోషనల్లీ మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని moon card bottom of the deck వచ్చింది, ఇది చెప్తూ ఉంది. అండ్ భయాలు మిమ్మల్ని ఏవైతే పట్టి పీడిస్తూ ఉన్నాయో భయాలు, వాటిని మీరు విడిచిపెట్టాలి. ఫియర్స్ అనే వాటిని మీరు విడిచిపెట్టాలి. అండ్ ఎప్పుడైతే భయాన్ని దాటి మీరు ముందుకు అడుగు వేస్తారో, థింగ్స్ ఏవైతే మిమ్మల్ని వెనుకకు లాగడం, పట్టి ఉంచడం, హోల్డ్ చేసి ఉంచడం మిమ్మల్ని ఏవైతే చేస్తూ ఉన్నాయో, అది ఎమోషనల్లీ కావచ్చు, ఫిజికల్లీ కావచ్చు, సిచ్యువేషన్స్ పట్ల కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవన్నీవి ఇంతకు ముందులాగా మీకు ఇంకా కనిపించవు. కొండంత భయం, కొండంత ముప్పు, కొండంత ప్రాబ్లం అని మీరు భయపడిన థింగ్స్ ఏవైతే ఉన్నాయో అది చిన్న చీమలాగా కనిపిస్తూ ఉంటాయి మీకు. ఓకే, సో ఫియర్స్ని బాయ్ వదిలేయాలి, దూరం పెట్టాలంటే మీరు ఫర్గివ్ చేయాలి, ఫస్ట్ క్షమించాలి. అండ్ అలాగే మీరు ఎమోషనల్లీ స్ట్రాంగ్ అవ్వాలి అని అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. ఇప్పటి వరకు నేను చెప్పిన మీ ఇంట్యూషన్, మీ ఎమోషన్స్ లెవెల్ ఒకటైతే, ఇప్పుడు మీరు చేయాల్సినవి, మీలో మార్పు ఏం రావాలి, మీరు మార్ ఏం మార్చుకోవాలి అనే దానికి యూనివర్స్ నుండి మెసేజెస్ ఇది. టైం మేనేజ్మెంట్ అనేది మీరు ఒకటి అలవర్చుకోవాలి అని అయితే చెప్తూ ఉంది. అంటే టైం టేబుల్ పెట్టుకోవడం, అంటే డిప్రెషను, డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కానీ, గిల్ట్ ఫీలింగ్ వల్ల కానీ మిమ్మల్ని మీరు మీ సెల్ఫ్ కేరింగ్ కూడా మిస్ అయిపోయింది. మీ మీ గురించి మీరు సెల్ఫ్ కేరింగ్ అనేది ఎప్పుడో వదిలేశారు. అండ్ టైం మేనేజ్మెంట్ కూడా మీకు ఉండే, కానీ మేనేజ్ చేయలేకపోతున్నారు అన్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. అండ్ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే మీరు సీడ్స్ అనేవి నాటుకోవాలి అని అయితే యూనివర్స్ నుండి మెసేజ్. అది మీరు మీ ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎలా మీరు జీవించాలి అనే దానికి ఇప్పటి నుండే మీరు విత్తనాలని నాటాలి అని అయితే యూనివర్స్ చెప్తుంది. విత్తనాలు నాటడం అంటే ఏంటి? ఫ్యూచర్ని దృష్టి దృష్టిలో పెట్టుకొని మీరు ఓకే ఫైనాన్షియల్ స్టెబిలిటీకి అయితే మనం ఏం చేస్తాం, పాలసీలు కట్టుకోవడము, లైఫ్ టైం ఇంక్రిమెంట్ కోసము మనీని సేవ్ చేసుకోవడము, ఇక్కడ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయడము, ఇట్లా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచే ప్రణాళికలు అనేవి వేసుకోవడం అన్నమాట. ఇలాంటివి మీరు చేయాలి అనేది యూనివర్స్ నుండి మీకు మెసేజ్. ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రణాళికలు ఏమీ వేసుకోవడం లేదు అని అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. ఇది ఎంతమంది రీజనేట్ అవుతుంది, ఎంతమందికి ఈ పాయింట్స్ నేను చెప్పేవి కనెక్ట్ అవుతున్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, మీ ప్రణాళిక విధానాన్ని కూడా మీరు మార్చుకోవాలి అని అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ వస్తూ ఉంది. మీ ఆలోచన తీరు ఓల్డ్ ప్యాటర్న్స్లో ఉండిపోయి గత అనుభవాలు, గతంలో జరిగిన బాధలు, కష్టాలు వాటిల్లోనే స్టక్ అయిపోయి ఉండిపోవడం, ఇట్లాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలి. ప్లస్ మీ విధానాన్ని, మీ ఆలోచన విధానాన్ని ఇక్కడ మార్చుకోవాలి అంటుంది. Because of మీరు ఎమోషనల్గా ఎప్పుడైతే డీప్ డిప్రెషన్లో వెళ్ళిపోయి ఉంటారో మీ మైండ్ పనిచేయడు, పని చేయడం మానేస్తుంది. మీ మైండ్ ఎప్పుడు సరిగా ఉండదో, మీ ఇంట్యూషన్ పవర్ ఉండదు, ఇంట్యూషన్ అనేది పనిచేయదు, తెలివి అనేది రాదు మీకు. సో మీరు తెలివితేటల్ని పెంచుకోవాలి, ప్రణాళికలు ఎలా వేసుకోవాలి అనేది మీలో అనేది పెరగాలి అనేది యూనివర్స్ నుంచి మెసేజ్. ఇక్కడ నుంచే మీరు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని మీరు రికన్సిలియేషన్స్ గురించి చేస్తారా, లేకపోతే ఫ్యూచర్ మీ కెరియర్ స్టెబిలిటీ గురించి మీరు ప్రజెంటు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారా అనేది మీ సిచ్యువేషన్ రిలేటెడ్ మీకు తెలుస్తుంది. దాని గురించి మీ ప్రణాళిక విధానాన్ని మార్చుకోవాలి అని అయితే యూనివర్స్ మెసేజ్ ఇస్తూ ఉంది. మీ టైంని ఆలోచనలు, నెగటివ్ థాట్స్ పైన కాకుండా వర్క్ మీద పెట్టమని యూనివర్స్ చెప్తూ ఉంది మీకు మెసేజ్. ఓకే, అండ్ అలాగే సెల్ఫ్ కేర్. ఇక్కడ ఎవరో వ్యక్తులు వాళ్ళే రాలేదు, వాళ్ళు మాతో మాట్లాడలేదు, వాళ్ళు మాకు అది చేయలేదు, వాళ్ళు మీకు మాకు ఇది చేయలేదు, ఇలాంటిది వాళ్ళు వాళ్ళు అనేలాగా మీరు వెళ్ళిపోతూ ఉన్నారని యూనివర్స్ చెప్తూ ఉంది. ఇందులో పడిపోయి మీరు మీ సెల్ఫ్ కేరింగ్ అనేది మర్చిపోయారు. You need to care your self care. Okay, మిమ్మల్ని మీరు ఆరోగ్యపరంగా, లుక్ పరంగా మీ సెల్ఫ్ కేరింగ్ అనేది మీరు చూసుకోవాలి అని అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. ఎనర్జీ ఓవర్ గివింగ్, మీరు ఏదైతే ఆలోచనలు ద్వారా మీరు ఎనర్జీని పాస్ చేస్తూ ఉన్నారా, ఎవరి కోసం మీరు ఎనర్జీని అంటే ఎఫర్ట్స్ పెట్టడం, ఇతరులకు సహాయం ఏదైనా అవసరం ఉంటే కనుక వాళ్ళ కోసమే కష్టపడడం, వాళ్ళకు వాళ్ళ కోసమే మీ ఎనర్జీని ఖర్చు చేసి మరీ వాళ్ళకి బెనిఫిట్స్ చేసి పెట్టడం అనమాట. ఇలాంటి దాన్ని మీరు స్టాప్ చేయాలి. యూనివర్స్ అదే చెప్తుంది. ఓకే, ఇలా చేయడం వల్ల ఈ సెల్ఫ్ కేర్ చేసుకోవడం మీరు మానేశారు, అండ్ అలాగే మీకోసం మీ ఎనర్జీ అనేది పనిచేయడం లేదు అనేది యూనివర్స్ చెప్తుంది. ఓకే, ఓవర్ గివింగ్ ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఓకే, అది ఆపమని యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది.
మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకోవాలి. మెడిటేషన్ లేదా యోగా లేదా రీకి హీలింగ్ ప్రాసెసెస్ ఉంటాయి. హీలింగ్ ప్రాసెసెస్ అనేవి ఇప్పుడు మీరు ప్రజెంట్ ఉన్న సమయంలో మీకు అవసరం, హీలింగ్ అవసరం అనేది యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఇక్కడ ఓన్లీ వన్ మెసేజ్, మీ సెల్ఫ్ కేర్ గురించి రీసెట్ అండ్ రీస్టార్ట్ అని యూనివర్స్ మెసేజ్ ఇస్తూ ఉంది మీకు. ఓకే, అండ్ మీరు మీలో మార్చుకోవాల్సిన ఇంకొక గుణం యూనియన్. యూనియన్ అంటే ఏంటి? కొలాబరేషన్, కలిసిపోవడం. ఇదనేది మీరు వదిలేస్తూ ఉండే నాకు తెలిసి. ఇలా ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఎంతమంది ఉన్నారో నాకు చెప్పండి. కొలాబరేషన్ అనేది మీరు వదిలేస్తూ ఉంటే గనక, అంటే వ్యక్తులతో కల కలవడం, కలిసి పనిచేయడం, కల కలయిక అంటే అది ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీతో కావచ్చు, మీ స్పౌజ్ పర్సన్తో కావచ్చు, కొలాబరేట్ అనేది మీలో తగ్గిపోతూ ఉండాలి. అదనేది స్టార్ట్ చేయాలి అనేది యూనివర్స్ నుంచి మెసేజ్. ఎస్పెషల్లీ భార్య ఆర్ స్పౌస్ లేదా పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఈ కొలాబరేషన్, కలవడం, యూనియన్ అనేది చేస్తూ ఉంటారో మీకు ఒక నిర్ణయాలు తీసుకునే ఒక శక్తి అనేది వస్తూ ఉంటుంది. ఓకే, అండ్ మీరు కూడా స్పౌస్ పార్ట్నర్తో కలిసిపోవాలి అనే నిర్ణయాన్ని కూడా తీసుకోవాలి అని అంటే యూనివర్స్ నుంచి మెసేజ్. మరి మీరు తీసుకుంటారా లేదా అనేది నాకు తెలియదు, బట్ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ వస్తూ ఉంది. ఎప్పుడైతే మీరు మీకు బలాన్ని ఇచ్చే భార్య లేదా స్పౌస్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కలవడం వల్ల మీకు ఇన్ యాంగ్ ఎనర్జీ వస్తుంది అనేది యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. ఓకే, కొలాబరేట్ అవ్వాలి అని అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అలా వస్తే మళ్ళీ మీ ఎనర్జీ అనేది పెరుగుతుంది అండ్ రైజ్ అవుతుంది అని అయితే ఇక్కడ యూనివర్స్ అనేది మెసేజ్ ఇస్తుంది. అండ్ మీకు ఇంకొక మార్చుకోవాల్సిన థింగ్ ఏంటంటే ఇక్కడ థాట్స్, ఈ నెగిటివ్ థాట్స్ ఏవైతే మీ మైండ్లోకి ఎక్కువగా వస్తూ ఉన్నాయో థాట్స్ని మార్చుకోండి, ఆలోచన విధానాలని మార్చుకోండి. నెగిటివ్ థాట్ అనేది మీ మైండ్లోకి రానివ్వద్దు అని అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ వస్తూ ఉంది. ఎందుకంటే మీరు ట్రాప్ చేయబడ్డారు లేదా మోసంపబడ్డారు అని అయితే మీరు కొంచెం భయము ప్లస్ ఇరిటేషన్ ప్లస్ ఫియర్ ఈ మూడు కలిసి వస్తే ఏమవుతుంది, ట్రాప్ అయిపోయాము అన్నట్టుగా ఒక ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఓకే, ఇదనేది మీరు దీంట్లో నుంచి బయటకు రావాలి. నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మైండ్ సెట్లో నుంచి మీరు బయటకు రావాలి అని చెప్తూ ఉంది. అండ్ ఓవర్ థింకింగ్ మీరు ఎక్కువగా చేస్తూ ఉంటే కనుక దాన్ని స్టాప్ చేయాలి. మీరు ఓవర్ థింకింగ్ అనేది ఆపండి. ఓకే, ఈ బాధలు భయాలు ఏవైతే ఉంటాయో, ఈ నెగిటివ్ థాట్ ఎప్పుడైతే నెగిటివిటీ, నెగిటివ్ మైండ్ సెట్ ఏదైతే ఉందో అది మార్చుకుంటే ఈ ఫియర్స్, బాధలు ఈ ఇవన్నీ పోతాయి మీకు.
నేను ఫోన్ పడుతుంది పోతున్నా అర్థమైంది రెండు అర్థం పోతున్నా. ఏయ్, నీకు ఫోన్ పే చేయి, పొద్దున్న పేర్లు పడుతుంది.
ఓకే అండి.
ఆయన రెండు సార్లు పేర్లు చూసుకో.
అండ్ ఇంకొక విషయం, లాస్ట్ పాయింట్ ఇది మీకు.
ఆయన పోగొడుతున్నాడు పోతున్నా, చూసుకో. నా షాప్లో ఇవాళ
మీరు మీ పరివారం ఎవరైతే ఉన్నారో, పిల్లలు, పెద్దలు, ఫ్యామిలీ ఎవరైతే పరివారం ఉన్నారో వాళ్ళని మీరు ప్రొటెక్టివ్ చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి అని అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ వస్తూ ఉంది.
కొంచెం ఖాళీ.
వాళ్ళకి మీకు మీకు ఎంత బాధలు, ఎంత పెయిన్స్, ఎంత డీప్ డిప్రెషన్స్ ఉన్నా కానీ మీరు ఇవ్వాల్సిన ప్రేమ అనేది వాళ్ళకి ఇస్తూనే ఉండాలి, ఇవ్వాలి, అదే మీ ధర్మం. ఇక్కడ యూనివర్స్ కూడా అదే చెప్తుంది, మీ నేచర్ని మార్చుకోండి. మీరు మీ వారి పట్ల మీ ప్రైడ్, పరివారం, ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కేర్ చేయాలి, వాళ్ళకి ప్రేమను పంచాలి అని అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. సిన్సియర్గా ఉండండి, మీకు మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వాళ్ళ నుంచి మీకు వస్తాయని అయితే చూపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ వాళ్ళని కేర్ చేస్తూ ప్లస్ మీరు కూడా మిమ్మల్ని కేర్ చేసుకోవాలి అని అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి, ఓవరాల్గా చెప్పాలంటే. ఓకే, సో ఇన్ని పాయింట్స్ మీరు మార్చుకోవాలి అని అయితే యూనివర్స్ నుంచి మీకు వచ్చాయి పాయింట్స్. అండ్ నిజంగా ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక ఎస్ మేము ఇలాంటి సిచ్యువేషన్స్లోనే ఉన్నాము అని నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, సో గైస్, డీప్ డిప్రెషన్లు, బాధలు, వర్రీస్ ఏవైతే ఉన్నాయో ముందు మీ నెగిటివ్ మైండ్ సెట్ని, నెగిటివిటీని విడిచిపెట్టండి. ఎవరైతే మీ పట్ల తప్పులు చేసి ఉన్నారో వాళ్ళని క్షమించండి. యూనివర్స్ నుంచి మీకు వచ్చే ఫైవ్ ఫైవ్ పాయింట్స్, వాళ్ళని క్షమించండి. అండ్ మీ పైన మీరు కేరింగ్ అనేది చూసుకోవాలి, సెల్ఫ్ కేరింగ్ అనేది పెట్టుకోవాలి అని అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అండ్ మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రొటెక్టివ్ చేయాలి అని అయితే మీకు మెసేజ్. అండ్ మీ భార్యతో లేదా పార్ట్నర్స్తో మీకు విభేదాలు నడుస్తూ ఉంటే గనక వాళ్ళతో యూనియన్ కలిసిపోవడమే మంచిది అని అయితే యూనివర్స్ అనేది మీకు మెసేజ్ ఇస్తూ ఉంది. ఇవి ఈరోజు మీకు యూనివర్స్ చెప్తున్న మెసేజెస్. సో గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హ్యాపీ రిపబ్లిక్ డే అని కామెంట్ పెట్టి ఈరోజు ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. ఓకే, అండ్ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy republic day. నేను మీ Bujji Panyam. Thank you, thank you so much.